Hi friends, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి chicken fry. ఈ chicken fry టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉల్లిపాయలతో పని లేకుండా ఈ విధంగా చేసి చూడండి. రైస్, బిర్యానీ, పుల్కాలోకి చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా కేజీ చికెన్ను శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో పావు టేబుల్ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half table spoon garam masala, half table spoon ధనియాల పొడి, కాస్త కరివేపాకు, పావు కప్పు పెరుగు, ఒక కాయ నిమ్మరసం, ఒక ఎగ్గను పగలగొట్టి వేసి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. చికెన్ ఫ్రైలో ఎగ్ వేయడం వల్ల గ్రేవీ బాగా వస్తుంది. వీటన్నింటినీ చేతితో కలిపినట్లయితే బాగా స్ప్రెడ్ అవుతాయి. ఈ విధంగా కలిపిన తర్వాత అరగంట సేపు పక్కన ఉంచేసేయండి. ఫ్రిడ్జ్లోనైనా ఉంచవచ్చు లేదా పక్కనైనా ఉంచవచ్చు. అరగంట తర్వాత దీన్ని ఫ్రై చేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక చికెన్ పీసెస్ని వేసి వేయించాలి. చికెన్ వేయించేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి వేయించాలి. చికెన్ నుండి వాటర్ అంతా బయటకు రిలీజ్ అయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచాలి. చూడండి, చికెన్ నుండి వాటర్ బయటకు ఎలా సెపరేట్ అయిందో. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి వేయించాలి. వాటర్ అసలు వేయకండి, చికెన్ నుండి వచ్చిందే సరిపోతుంది. ఈ స్టేజ్లో కారం, సాల్ట్ ఏదైనా తక్కువ అనిపిస్తే చూసి వేసుకోవచ్చు. చికెన్ ఉడికిందో లేదో చూద్దాము. చూడండి, చికెన్ బాగా ఉడికిపోయింది. ఈ విధంగా దగ్గరకు అయిన తర్వాత కాస్త కొత్తిమీర తురుమును వేసేసేయండి. అంతేనండి, chicken fry రెడీ. ఉల్లిపాయలతో పని లేకుండా chicken fry రెడీ. ఈ విధంగా చేస్తే chicken fry స్పైసీగా, స్మూత్గా, టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా రెడీ అయిన chicken fry rice, biryani, పుల్కా దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. నేనైతే మా ఇంట్లో పుల్కాలను కూడా ప్రిపేర్ చేశాను. రైస్లోకి కన్నా పుల్కాలోకి చాలా చాలా బాగుంది.
అంతేనండి, మా ఇంట్లో డిన్నర్కి ఈ విధంగా ప్రిపేర్ చేశాను. బ్యాచిలర్స్ కూడా చికెన్ ఫ్రైని ఈ విధంగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఓసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.